ఉండాలి, లేదా నువ్వైనా చేసుండాలి.
సార్, రక్తం కళ్ళ చూస్తేనే కళ్ళు తిరిగి పడిపోతుంది సార్. అలాంటిది నేను చేయడం ఏంటి సార్? నాకు తెలియదు సార్.
ఏ ఆపో. ఇంతకీ ఈ గెస్ట్ హౌస్ ఎవరిది?
ఈ guest house Shiva sir. Sir
director శివాజీదేనా?
అవును.
సరే సరే, ఇక్కడికి ఎవరెవరు వస్తుంటారు?
Sir friends Balaji, Srinivas sir వస్తూ ఉంటారు సార్.
వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏం చేస్తుంటారు?
ఏమున్నది సార్, తాగి ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటారు.
తరచూ ఒక అమ్మాయి ఇక్కడికి వస్తూ ఉండేదట.
అవును, అభిసారిక అమ్మగారు. అదే సార్ వాళ్ళ సినిమాలో హీరోయిన్ సార్. సారు అమ్మగారు కలిసి వస్తారు.
వచ్చి ఏం చేస్తారు?
వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటారు సార్. వాళ్ళిద్దరు హ్యాపీగా సంతోషంగానే ఉంటారు.
ఈ మధ్య మీ సారుకు ఆ అమ్మాయికి ఏవైనా గొడవలు జరిగాయా?
చచ్చా, అలాంటిది ఏం లేదు. వాళ్ళిద్దరు మంచిగా కలిసే ఉంటారు.
ఆ అమ్మాయి ఇప్పుడు కనిపించట్లేదు. మీ సారే ఆ అమ్మాయిని చంపేసుంటాడని మా అందరికి అనుమానంగా ఉంది.
సార్ సార్ అలాంటిది ఏం లేదు సార్. మా సార్ చాలా మంచివాడు, చాలా జెంటిల్ మ్యాన్. అలాంటి పనులు చేయడు ఆయన.
అయితే ఆ అమ్మాయి ఏమైనట్టు?
మాకెవరికా?
పోనీ మీ సార్ ఫ్రెండ్స్ సీను, బాలాజీ ఏమైనా?
చచ్చ వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు కాదు సార్.
అందరూ మంచివాళ్లే. మరైతే ఇదంతా ఎవరు చేసినట్టు?
అది మీరే కనిపెట్టాలి సార్.
కనిపెడతా కనిపెడతా. రామ్ సింగ్ నీకేదైనా సమాచారం తెలిస్తే
సార్, మీకు చేరవేస్తాను సార్, చెప్తాను కదా.
ఓకే, గుడ్. వస్తా రామ్ సింగ్, మళ్ళీ కలుస్తా.
మళ్ళీ నీ అబ్బా తాగిందంతా దిగిపోయింది. వీడు పులిని పిల్లి చేసిండు. మళ్ళీ పెగ్గేయాల్సిందే. అబ్బా, ఇది ఆడ సరిపోతుంది మనకు. ఏ రామ్ సింగ్.
అది స్వామి జరిగిన విషయం. కళ్ళు మూసినా తెరిచినా అదే పిలుస్తున్నట్లు అనిపిస్తోంది.
నీ వెంట పడుతున్నది యవ్వనంలో ఉన్న అమ్మాయి ఆత్మ.
అవును స్వామి.
నువ్వు తనకి చేసిన అన్యాయానికి బదులుగా నీ మీద పగ తీర్చుకోవాలని చూస్తోంది.
అంటే అది నన్ను చంపేస్తుందా?
చంపవచ్చు, వాటికి దయా జాలి అనే ఉండవు.
ఇప్పుడు ఎలా స్వామి? నేనేం చేయాలి? నన్ను కాపాడండి స్వామి.
కాపాడతాను, కాని దానికి ముందు నీ గురించి నాకు పూర్తిగా తెలియాలి. నువ్వు తనకి ఏమన్యాయం చేశావు? ప్రేమ పేరుతో వంచించావా? కోరికలు తీర్చుకొని చంపేశావా? ఏం చేశావు చెప్పు నాయనా.
అలాంటిదే అనుకోండి స్వామి. వివరాలు చెప్పలేను. దయచేసి నన్ను కాపాడండి.